హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో యాక్చువల్లీ చాలా డేస్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ ప్లస్ అయిపోతుంది నేను ఒక లాంగ్ వీడియో కానీ ఒక షార్ట్ కానీ పోస్ట్ చేసి. నిజంగా అసలు అంటే మన లైఫ్లో చాలా ఆ, కొన్ని కొన్నిసార్లు అసలు మనం ప్రెడిక్ట్ చేయలేనివి, అంటే మనం ఊహించలేనివి జరుగుతూ ఉంటాయి. సో అందులో ఆ, ఇలా అయ్యేసరికి నాకు అస్సలు వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను, ఏం చేయలేకపోయాను అనమాట. సో అదేంటి ఏమైంది అంటే భవిత్కే హెల్త్ ఇష్యూ. సో ఏమైంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఏంటి అని అంటే, సో మేము లాస్ట్ వీడియోలో చెప్పాను కదా సిఎంసి వెల్లూరుకి వెళ్ళాము అని చెప్పి. సో సిఎంసి హాస్పిటల్స్కి అయితే ఎవ్రీ త్రీ మంత్స్ మాకు చెకప్ ఉంటుంది. సో భవిత్కి అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సో మా బాబుకి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అండి. సో వాడికి ఒక జెనెటిక్ ప్రాబ్లం ఉంది, దానికోసం లైఫ్ లాంగ్ మెడిసిన్ అయితే యూస్ చేయాలి. సో మేము every three months four to five మంత్స్కి సిఎంసి వెల్లూరు హాస్పిటల్స్కి అయితే వెళ్ళాలి. Because ఎప్పటికప్పుడు టెస్ట్ చేయించుకుంటేనే కదా ఎలా ఉంది ఏంటి అనేది మాకు తెలుస్తుంది. అండ్ డాక్టర్స్ కూడా అదే సజెస్ట్ చేస్తారనమాట. సో అలా మేము త్రీ మంత్స్ తర్వాత ఆ, మొన్న ఫెబ్ సారీ మార్చ్లో ఒక త్రీ వీక్స్ అవుతుంది ఆల్రెడీ వెళ్ళి వచ్చేసాము. సో ఆ తర్వాత భవిత్కి బాగాలేదు, అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఆ, ఈ వీడియోలో అయితే అసలు చాలా యాక్టివ్గా ఉండేవాడు అప్పుడు భవిత్. ఆ, మంచిగా అసలు ఆ, తిరిగేవాడు, అసలు ఎత్తుకోనిచ్చేవాడే కాదు, బాగా నడ న- చక్కగా నడిచేవాడు అనమాట. సో మేమైతే ఆ, హాస్పిటల్కి స్టార్ట్ అయిపోయాము. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా నానమ్మని ఆ, వైజాగ్కి ట్రైన్ ఎక్కించేసి మేము సేమ్ డే సిఎంసి వెల్లూరుకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా ట్రైన్లో మా వాడి హడావిడి అయితే ఇంకా ఆ, అంటే ఫస్ట్ వాడికి లాస్ట్ టైం వరకు ఆ, వాడికి ట్రైన్లో వెళ్ళడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పటికీ ఇష్టమే ట్రైన్స్ని చూడడం కానీ, టీవీలో అయినా ట్రైన్ వీడియోసే పెట్టమంటాడు ఎక్కువ. సో ఇక్కడ ఏమైందంటే చాలాసేపటి వరకు అడ్జస్ట్ అవ్వలేకపోయాడు అనమాట. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఇబ్బంది పెట్టాడు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని. బట్ అప్పుడు ఏం వెళ్ళిపోతాం చెప్పండి, ఏదో ఒక విధంగా డైవర్ట్ చేయాలి. సో అలా కొంచెం సేపటికి అలా అలా సెట్ అయ్యాడు అనమాట. ఇంకా సెట్ అయిన తర్వాత మొత్తం ఆ భోగి అంతా తిరగడం అది స్టార్ట్ చేశాడు. సో అలా మా నైట్ మొత్తం అంతా అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ దిగుతామన్నమాట. సో హైదరాబాద్ నుంచి సిఎంసి వెల్లూరుకి వెళ్ళాలి అని అంటే ఆల్మోస్ట్ లైక్ టెన్ అవర్స్ అలా పడుతుంది జర్నీ. సో ఎప్పుడైనా సిఎంసి వెల్లూరుకి వెళ్ళాలి అని అంటే కాట్పాడి జంక్షన్లో దిగడం is the best option అనమాట. సో అక్కడి నుంచి జస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఆటోలో మనం వెళ్ళిపోవచ్చు హాస్పిటల్కి. ఆ, మేమైతే అక్కడే రూమ్, అంటే హాస్పిటల్కి ఒక మేబీ ఒక two two and three kilometers దూరం, maybe two two and half kilometers ఉంటుంది అంతే. సో ఆ దూరంలో మేము ఇలా రూమ్ తీసేసుకుంటాం అనమాట. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ ఆ రోజు మేము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి, నైట్ లేట్గా ఎక్కామన్నమాట. యాక్చువల్లీ ఎవ్రీ టైం మేము వెళ్ళిన ప్రతిసారి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాము. అంటే ఫోర్ థర్టీ ఫైవ్ లేకపోతే త్రీ థర్టీకి అలా దిగేసి సిక్స్ ఓ క్లాక్ కల్లా అపాయింట్మెంట్ కోసం అని చెప్పి వెళ్ళిపోతాము. కానీ ఆ రోజు ట్వెల్వ్ ఓ క్లాక్కి చేసుకున్నాం అనమాట. Because two days plan ఉంటుంది. వెళ్ళిన ప్రతిసారి టెస్ట్ చేయించుకోవాలన్నమాట. అంటే భవిత్కి టెస్ట్ చేయించాలి, బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అవన్నీ ఉంటాయి. చాలా పెయిన్ఫుల్ మూమెంట్స్ అనమాట నిజంగా. ఎవ్రీ త్రీ మంత్స్కి ఇంత ఇంత బ్లడ్ తీసి టెస్ట్ చేయించడం అంటే ఒక అంటే ఒక మదర్గా లేకపోతే ఒక పేరెంట్స్గా మాకు అది చాలా కష్టం అనమాట చూడడం. బట్ ఏం చేస్తాం, కొన్ని కొన్ని మనం అన్నీ మనం అనుకున్నట్టు జరగవు. బట్ లైఫ్ అసలు మన మీద కొన్ని చాలా కష్టాలని ఇలా పడేస్తుంది కదా. సో అవన్నీ పాజిటివ్గా మార్చుకొని లైఫ్లో ముందుకు వెళ్ళడం తప్ప మనం ఇంకేం చేయలేము నిజంగా. సో ఫస్ట్ అయితే ఇంకా మేము అక్కడికి వచ్చేసాము and height and weight check చేస్తారనమాట. ఫస్ట్ ఇక్కడ అదే చేస్తున్నారు. అంటే ఈ ప్రాబ్లమ్ది ఇదే అనమాట. అంటే కిడ్నీ మీద ఎఫెక్ట్ ఉంటుంది అండ్ హైట్ అండ్ వెయిట్ కూడా కంపారిటివ్లీ విత్ అదర్ చిల్డ్రన్ తక్కువ ఉంటుంది అనమాట. సో భవిత్ యాక్చువల్లీ అప్పటికి బాగానే ఉండేవాడు. అంటే బాగానే ఇన్ the sense కొంచెం పర్వాలేదు, ఒక మేబీ నైన్ నైన్ కేజెస్ వరకు వచ్చాడు. సో వాడికైతే ఇంకా ఫస్ట్ మేము వెళ్ళిన I mean first day tests అన్నీ చేయించాలి. సో ఈవినింగ్ అయిపోయింది, లైక్ ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోయాము. ట్వెల్వ్కి వెళ్ళిన తర్వాత ఇలా ఓపీ అవన్నీ ఉంటాయి. ఫస్ట్ అయితే ఇక్కడ యూరిన్ టెస్ట్ చేస్తారనమాట. అది బేసిక్ యూరిన్ టెస్ట్. ఎవరిని అంటే ఏ పిల్లల్ని తీసుకెళ్ళినా ఫస్ట్ యూరిన్ టెస్ట్ చేసేస్తారనమాట. ఆ యూరిన్ పోయడానికి నిజంగా మాకు టూ అండ్ హాఫ్ అవర్స్ తీసుకున్నాడు భవిత్. అసలు వాటర్ తాగడు, మిల్క్ తాగినా మేబీ అప్పుడే టాయిలెట్ వెళ్ళి ఉంటాడు. సో అసలు యూరిన్ పోయడానికి మాత్రం చాలా టైం పట్టింది. అక్కడే ఫస్ట్ డే అంతా టైం అయిపోయింది అనమాట. సో చూసారు కదా, మొత్తానికి యూరిన్ టెస్ట్ ఇచ్చిన తర్వాత డాక్టర్ని కలిసిన తర్వాత ఏం చెప్పారంటే టెస్ట్ అన్నీ చేయించుకొని మీరు నెక్స్ట్ డే మార్నింగ్ రండి అని చెప్పారు. సో మేము ఆల్రెడీ టూ డేస్కి ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మాకు పర్వాలేదు, ఉండొచ్చు. మేబీ టూ డేస్ కన్నా ఎక్కువ అంటే కష్టం అనమాట. Because మళ్ళీ we have to get back to work అదంతా ఉంటుంది కాబట్టి టూ డేస్కి మేము ప్లాన్ చేసుకొని వచ్చాము. టూ డేస్లో ఎలా అయినా వెళ్ళిన పని అవ్వాలి అని చెప్పి. సో అక్కడ పాపం చాలా బ్లడ్ పో I mean blood test చేశారు కదా, కొంచెం బ్లడ్ పోయింది. వాడు చాలా ఏడ్చాడు అనమాట. ఆబ్వియస్లీ ఏడ్చినప్పుడు వీడియో రికార్డ్ చేయడం కుదరదు కాబట్టి రికార్డ్ చేయలేదు. సో నిజంగా చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా తర్వాత మేము వాడికి ఏదో ఒకటి ఫీడ్ చేయాలి. ఫస్ట్ వెళ్ళిన ఫస్ట్ డే అయితే అస్సలు ఏం తినలేదు. నేను కొన్ని ప్యాన్ కేక్స్ అలా తీసుకెళ్ళాను, అవే అప్పుడప్పుడు తినేవాడు. కొంచెం కర్డ్ రైస్ ఏదో ఒకటి పెట్టడానికి ట్రై చేశాను, కానీ కొంచెం ఆ, తిన్నాడు. అసలు ఆ, చాలా వరకు తినలేదన్నమాట. తర్వాత ఇంకా నైట్ ఏం చేసామంటే, ఇక్కడ మాకు ఒకరు చెప్పారనమాట, ఇలా ఆ, అలంకార్ హోటల్ అని ఉంటుందండి. సో హాస్పిటల్ నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. సో అక్కడ మనకి నార్మల్గా ఈ తమిళనాడు సైడ్ ఇడ్లీస్ ఆ, మనం దోశల పిండితోనే చేస్తారనమాట. స్పంజీ స్పంజీగా ఉంటాయి. సో మనకు అవి అంటే మాకు కొంతమందికి అవి ఫేవరెట్ ఇష్టం ఉంటాయి, కానీ మాకు సెట్ అవ్వవు అనమాట. మేబీ భవిత్ కూడా తినడేమో, ఆ, ఇలా నూక ఇడ్లీయే కదా వాడు తింటాడు. సో అందుకని ఇలా హోటల్ అలంకార్లో అయితే ఆ, నూక ఇడ్లీ దొరుకుతుందని చెప్పారనమాట. సో అందుకని అంత దూరం నడుచుకొని వస్తే, అండ్ వాడేమో ఆ, ఇలా జస్ట్ అన్ని, అది కూడా అలాంటి ఇడ్లీయేనండి, కానీ మొత్తం క్యారెట్స్, కొత్తిమీర ఇవన్నీ ఏవో వేసేసాడు. ఆ, వాడికి చూడగానే, అంటే వాడు ఎప్పుడు అలా తినలేదు కదా, సో చూడగానే ఇంకా రిజెక్ట్ చేశాడు అనమాట, వద్దు వద్దు అని చెప్పి. ఇంకా అక్కడైతే కొంచెం సర్లే తినడానికి ఇష్టపడట్లేదు అని చెప్పి మేము ఏం చేసామంటే ప్యాకింగ్ చేయించేసి రూమ్కి తీసుకెళ్ళిపోయి అక్కడ తినిపిద్దాము అని అనుకున్నాం అనమాట. సో అలానే ఇంకా మొత్తం బ్రేక్ఫాస్ట్, అదే I mean sorry dinner, idli అదంతా ప్యాక్ చేయించుకొని ఇంకా రూమ్కైనా రూమ్కి అయితే వచ్చేసాము. చూసారా అసలు నా టయర్డ్ ఫేస్ ఎలా ఉన్నానో మార్నింగ్ నుంచి, I mean afternoon కదా దిగాము, ఇంకా డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళిపోయాము. Because అక్కడ చాలా టైం పడుతుంది. ఆ, మనం అనుకున్నంత ఇలా వెళ్ళిన వెంటనే ఒక వన్ అవర్ టూ అవర్స్లో రాలేమన్నమాట. మనం ఏ టైంకి వెళ్ళినా రావడానికి ఈవినింగే పడుతుంది అనమాట. For sure three o'clock అయితే దాటిపోద్ది, త్రీ థర్టీ అలా. మేము ఆ రోజు వచ్చేసరికి మేము వెళ్ళడమే లేట్గా వెళ్ళాము, ట్వెల్వ్ థర్టీ ఆర్ వన్ అయిపోయింది. సో ఈవినింగ్ ఫైవ్ కల్లా క్లోజ్ ఉంటుంది. సో బయటికి five thirty six I mean మేము టెస్ట్ చే చేయించాం కదా, ఆల్మోస్ట్ అక్కడే సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే సో కొంచెం లేట్గా వెళ్తేనే బెటర్ అండి, because morning వెళ్ళిపోయినా అదే టైం అవుతుంది. సో ఆఫ్టర్నూన్ వెళ్ళి కొంచెం డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏమైనా టెస్ట్ అదంతా రాస్తే ఆ రోజు ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుంది అనమాట టెస్ట్. I mean ఇలా ఓపీ మాత్రం ఫైవ్ వరకే ఉంటుంది. సో ఇలా టెస్ట్లు ఏమైనా రాస్తే మాత్రం ఖచ్చితంగా సెవెన్ వరకు ఉంటారు, చేసేస్తారనమాట సెవెన్ వరకు. సో అది బెస్ట్ ఆప్షన్ అని అనిపించింది మాకు. యాక్చువల్లీ బిఫోర్ టూ టైమ్స్ మేము మార్నింగే వెళ్ళి మాకు ఫైవ్ అయిపోయేది అనమాట వచ్చేసరికి. సో ఈసారి ఏంటంటే లేట్గా వెళ్ళినా ఆ, అదే టైం ఆల్మోస్ట్ బయటికి వెళ్ళాం. బయటకు అయితే five five I mean six thirty కల్లా వచ్చేసాం కదా అని అనుకున్నాము. అండ్ రూమ్కి వచ్చేసి మంచిగా ఫ్రెష్ అయిన తర్వాత కొంచెం ఫ్రీ అయ్యామన్నమాట. సో ఇక్కడ చెప్ ఏంటి అంటే కెటిల్ మేము తెచ్చుకుంటాము, because భవిత్కి మిల్క్ కావాలి నైట్. సో మిల్క్ కూడా అందులోనే, వేడి నీళ్ళు కూడా పెట్టేస్తాం అందులోనే, సో స్నానం చేయించడానికి. సో మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసుకొని మిల్క్ మరగబెడతాం అనమాట. ఏం చేస్తాం, ఇలా దూరంగా వచ్చినప్పుడు గ్యాస్ అదంతా మనకి ఉండదు అండ్ ప్రతిసారి బయట మిల్క్ తీసుకోలేం కదా. సో అందుకని చెప్పి అప్పటికప్పుడే కాబట్టి అండ్ ఏసీ రూమ్ ఆబ్వియస్లీ కాబట్టి ఆ, తొందరగా పాలు ఆ, పాడవ్వవు అనమాట, అంటే విరిగిపోవు. సో ఇక్కడ కొంచెం వాడికి I mean ఏమంటారు, ఫోన్లో ఇలా బొమ్మలు పెట్టి కొంచెం డైవర్ట్ చేస్తున్నాం అనమాట, అంటే తినిపించడానికి. Because ఏం తినట్లేదు. ఫ్రాంక్గా చెప్పాలంటే అసలు ఆఫ్టర్నూన్ నుంచి, ఆ రోజు ఫస్ట్ డే ఆఫ్టర్నూన్ నుంచి ఆ ప్యాన్ కేక్స్ ఎంతో అంత తిన్నాడు కానీ ప్రాపర్గా ఏం తినలేదన్నమాట. సో అందుకని ఇంకా సంహవ్ వాడికి ఏదో ఒకటి పొట్టలోకి వెళ్ళాలి కాబట్టి ఆ, ఇంకా తప్పదు కాబట్టి ఇంకా ఫోన్ ఇచ్చి ఆ- అదే ఇడ్లీ ఆ, ఏదైతే ప్యాక్ చేపించానో సో అవన్నీ ఆ, తీసి ఆ, తినిపించడానికి ట్రై చేశాను. అండ్ తిన్నాడు కూడా. వాడు తింటేనే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అనమాట, మనకైనా ఏమైనా తినాలనిపిస్తుంది. సో నేను ఆ, వాడు తినలేదు అని అంటే ఖచ్చితంగా వాడు రిజెక్ట్ చేస్తేనే ఏ మదర్ అయినా పెట్టకుండా ఉంటారు. మేబీ ఇంకొక వన్ అవర్ తర్వాత తింటారు అనే ఉద్దేశంతో. సో అదనమాట. అండ్ ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఆ రోజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఎర్లీగా వెళ్ళాము. సో సో that మనకి కొంచెం తొందరగా పని అవుతుంది అని చెప్పి ఆఫ్టర్నూన్ మార్నింగ్ తొందరగా అంటే eight eight thirty maybe nine కూడా అయిపోయిందేమో. సో ఆ టైంకి బయలుదేరామన్నమాట. సో వెళ్ళిన తర్వాత ఆ, నేను డాక్టర్ ఏమన్నారు ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తాను. నిజంగా అసలు ఆ, ఈ- అలా చెప్తారని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడూ వెళ్ళి I mean last two times వెళ్ళినట్టే నార్మల్గానే ఉంటుంది అనుకున్నాం కానీ సో ఇలా చెప్పారు, I mean చెప్తాను అది కూడా. సో ఇదైతే ఇంకా మార్నింగ్ మేము స్టార్ట్ అయిపోయాము. ఆ, యు- ఇది నాకు సిఎంసిలో ఏంటంటే ఎన్నిసార్లు ఇప్పుడు నిన్ననే చెప్పాను కదా, ఒక ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఒక బేసిక్ యూరిన్ టెస్ట్ ఉంటుందని చెప్పి. నెక్స్ట్ డే వెళ్ళినా అదే యూరిన్ టెస్ట్ చేస్తారు. మేబీ అది మంచికో చెడుకో అది వాళ్ళకి తెలియాలి. బట్ ఇలా భవిత్ లాంటి వాళ్ళైతే ఆ, అంటే ఆ యూరిన్ వెళ్ళడానికి నిజంగా almost one hour two hours అలా టైం తీసుకుంటే కష్టమే కదా మనకి. ఇప్పుడు సడన్గా ట్రైన్ ఏమైనా చేసుకున్నా అంటే మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట, కొంచెం లేట్గా చేసుకోవడమే బెటర్ ఆప్షన్. సో పిల్లలతో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. సో అది మాత్రం మాకు బాగా అర్థమైందనమాట ఈ ట్రిప్లో.
ఆ, ఇంకొకటి ఏంటంటే మేము ఏం చేసాం, నిన్న టూ అవర్స్ అలా టైం తీసుకున్నాడు కదా అని చెప్పి, సో యూరిన్ కంటైనర్ ఒకటి తీసేసుకొని రూమ్లోనే, మాకు రూమ్ నుంచి హాస్పిటల్ దగ్గరే కాబట్టి రూమ్లోనే యూరిన్, వాడు మార్నింగ్ లేచిన వెంటనే ఆబ్వియస్లీ యూరిన్ వెళ్తారు కాబట్టి అది పిక్ చేసేసుకొని ఇంకా తీసుకు వచ్చేసాం అనమాట. సో వెంటనే అయిపోయింది ఆ పని. అండ్ ఆ తర్వాత కొన్ని medicines, I mean doctor consultation కూడా అయిపోయింది. మెడిసిన్స్ అవన్నీ రాశారనమాట. చూసారా ఎన్ని మెడిసిన్స్, నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. యాక్చువల్లీ వాడి బాడీలో సోడియం బైకార్బోనేట్ చాలా తక్కువ ఉంది అని చెప్పి మళ్ళీ ఆ, ఎప్పుడు వేసుకునే మెడిసిన్స్ కాకుండా ఎక్స్ట్రాగా రోజుకి ఎయిట్ ట్యాబ్లెట్స్ అనమాట వాటర్లో డిజాల్వ్ చేసి ఇవ్వాలి. అంటే అవి కాకుండా రోజు అంటే నాలుగు పూటల టూ టూ ట్యాబ్లెట్స్ ఇవ్వాలి. నిజంగా అసలు ఎంత కష్టం, ఎంత పెయిన్ఫుల్ తెలుసా అసలు వాడికి. పాపం ఎన్ని మెడిసిన్స్ అనేవి వేసుకుంటాడు, అంత చిన్న పిల్లాడు అసలు చాలా ఆ, అంటే నిజంగా నాకు ఇప్పుడు మాటలు కూడా చెప్పడానికి రావట్లేదు. సో వాడు మెడిసిన్స్తో పాటు ఇవి ఎక్స్ట్రా అనమాట. సో మార్నింగ్ ఆల్మోస్ట్ ఆ మెయిన్ ట్యాబ్లెట్ ఏదైతే వేరే కంట్రీ నుంచి తెప్పిస్తున్నామో అదొక ట్యాబ్లెట్, అండ్ ఇంకొకటి ఆ, ఒక టూ పౌడర్స్ ఉంటాయి, ఆ పౌడర్స్ వాటర్లో మిక్స్ చేసి పట్టాలి, అవి ఒక రెండు, మొత్తం త్రీ అయ్యాయి కదా. ఇంకా జింకోవిట్ అండ్ what అవి ఇవి కాకుండా మళ్ళీ ఆ, ఇదనమాట ఏంటి సోడియం బైకార్బోనేట్ టూ నాలుగు పూటల టూ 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 అంటే ఎయిట్ ట్యాబ్లెట్స్ రోజుకి. అవి కాకుండా మళ్ళీ మిగిలిన medicines vitamin D three, Shelcal ఇవన్నీ అన్నమాట. నిజంగా అసలు ఎలా వేసుకుంటాడు, నిజ నిజంగా చెప్తున్నా అసలు చాలా కష్టం అండి. ఇంత చిన్న పిల్లలకి వాళ్ళకు ఒక అవగాహన వచ్చే వరకు ఆ, చాలా కష్టం పిల్లలకి మెడిసిన్స్ వేయాలంటే. ఒక్కసారి ఆలోచించండి, నార్మల్ ఫీవర్కే నార్మల్గా ఉండే పిల్లలు ఎంత కష్టంగా మెడిసిన్స్ వేసుకుంటారు. అలాంటిది నిజంగా నా కొడుకు ఇన్ని మెడిసిన్స్ వేసుకుంటున్నాడంటే నిజంగా వాడు చాలా స్ట్రాంగ్. భవిత్ అసలు వాడి కోసం ఎంత చెప్పినా తక్కువే. అసలు ఆ, బయట కనిపించినంత హ్యాపీగా మా లైఫ్ ఏమి ఉండదు. అలాగ మెడిసిన్స్ తినిపించడం దీంతోనే అయిపోతుంది ఒక డే అంతా. నేను ఖచ్చితంగా ఆ, ఒక డే ఎలా ఉంటుంది అనేది కూడా I want to show. చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి, because ఈ ఒక చిన్న కష్టం వస్తేనే అబ్బా ఇన్ని కష్టాలా అని అనుకుంటే చాలా మందికి వేరియస్ వేరియస్ కష్టాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు ఆ, ఆ లైఫ్ని అది తట్టుకొని మూవ్ ఆన్ అవ్వాలి. ఇవి కాకుండా మళ్ళీ ఆ, వెనకాతల పక్క వాళ్ళని వెటకారించడం అవన్నీ ఒక డ్యూటీగా పెట్టుకొని ఉంటారు. అది.
ఆ, ఇంకా ఏమో ఆ, చెప్పడం కూడా నాకు ఏం వేస్ట్ అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికి భవిత్ అయితే వాడి మెడిసిన్స్ చూసారా, నేను తీసుకొస్తున్నాను కదా ఆ రెండు డబ్బాలు అండ్ ఇంకా మెడిసిన్స్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ only for three months, three మంత్స్కి అన్ని మెడిసిన్స్ అనమాట. సో అవి కాకుండా మళ్ళీ ఒక హాఫ్ ట్యాబ్లెట్ ఎవ్రీ నైట్ ఇవ్వాలి. సో ఇలా చా ఈ మెడిసిన్స్ మధ్యలో ఉంటున్నట్టు అనిపిస్తుంది అనమాట. చాలా లో అయిపోతాం ఒక్కొక్కసారి. బట్ ఈ గివ్ అప్ అయితే చెయ్య చెయ్య చేయకూడదు, చేయలేము. ఆ, ఒకరికొకరు మోటివేట్ చేసుకుంటూ హ్యాపీగా ఉండాలి. సో అదే మన ఆ, మనం కొన్ని కొన్ని లైఫ్లో కొన్ని ఎక్స్పెక్ట్ చేయలేనివి జరుగుతున్నప్పుడు ఇంకా ఏం చేయలేమన్నమాట. సో మొత్తానికి మెడిసిన్స్ అయితే తీసుకొని వచ్చేసాము. అంటే ఇంకా ఆల్రెడీ వేసుకున్న ఇప్పుడు మెడిసిన్స్ మనకి తగ్గితే హ్యాపీ, కానీ ఇంకా మెడిసిన్స్ పెరిగితే మాత్రం అది ఆబ్వియస్లీ చాలా కష్టంగా ఉంటుంది. సో అసలు అదనమాట. ఇది కాకుండా ఈ తర్వాత అయ్యే ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రం నిజంగా అసలు మెంటల్ టార్చర్ అనమాట. సో అది కూడా అసలు ఏం జరిగింది ఏంటి అనేది నేను ఖచ్చితంగా మీ అందరితోని షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో. సో మీకు మాత్రం ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. సో that అందరికీ షేర్ అవుతే అట్లీస్ట్ ఏదో ఒక పాయింట్లో వాళ్ళు కనెక్ట్ అవ్వడం కానీ ఏదో ఒకటి అవుతుంది, అట్లీస్ట్ మాకు హెల్ప్ఫుల్ అవుతుంది. So please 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 do like this video, share this video and comment చేయండి. భవిత్ని మీ ప్రేయర్స్లో ఉంచండి, he has to be healthy అని చెప్పి. సో అదనమాట. అదొక్కటే ఒక మదర్గా యాజ్ అ పేరెంట్స్గా మేము కోరుకునేది. వాడు ఎప్పుడు మెడిసిన్స్ వేసుకున్నా పర్లేదు, వాడు హ్యాపీగా హెల్తీగా మా ముందు తిరిగితే చాలన్నమాట. మాకు కొండంత ధైర్యం వచ్చేస్తుంది. అసలు వాడికి ఒక ప్రాబ్లం ఉందని కూడా గుర్తురాదు చాలా టైం వరకు. సో అది వాడు ఎప్పుడు హ్యాపీగా యాక్టివ్గా హెల్తీగా ఉండాలి అని చెప్పి ప్లీజ్ మీరు కూడా భవిత్ని బ్లెస్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.